ఎమ్మెల్సీ కవిత అంశం విచారణ ద్వారానే తేలాల్సి ఉంది. రాజకీయంగా మలుచుకునేలా కేటీఆర్, కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని బీజేపీ రాజకీయ అధికార ప్రతినిధి రచనారెడ్డి అన్నారు. బీజేపీ మేనిఫెస్టో దేశానికి 25 ఏళ్ల దిక్సూచిగా ఉందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టాలని నిర్ణయించుకున్నారు అంటున్న రచనారెడ్డితో మా bureau chief Srinivas face to face.
ఎన్నికల తరుణంలో మరొకసారి ఇక్కడ ఎమ్మెల్సీ కవిత విచారణ కావచ్చు, మరోవైపు హామీల విషయాలు కావచ్చు, ప్రధానంగా పార్టీల పరస్పరం ఒక పార్టీ పైన ఇంకొక పార్టీ విమర్శలు ప్రతి విమర్శలు తారస్థాయికి చేరుకుంటున్నాయి. ఇదే క్రమంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రచనారెడ్డి ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రచనారెడ్డి గారు, ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కవిత విచారణ ప్రధాన చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అది ఏ దశలో ఉంది, అది ఎలాంటి ప్రభావం చూపబోతుంది ఎంపీ ఎలక్షన్లో?
కవిత ఎన్నికలు అంటే స్వయం కవిత సిబిఐ, ఈడీ దర్యాప్తు, అరెస్ట్, లిక్కర్ స్కామ్ ఇదంతా స్వయంకృత అపరాధం అండి. ఇది ఎవరు చేయమని చెప్పలేదు, లేకపోతే ఎవరు ఫోర్స్ చేయలేదు, రిక్వెస్ట్ కూడా చేయలేదు. సో ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఇన్వెస్టిగేషన్ 2 ఏళ్ళ నుంచి ఎక్కడ ఆగలేదు, ఇప్పటికీ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. సో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ దశ ప్రకారము వాళ్ళు ఏ దశలో ఉన్నారో ఈడీ ఆ దశలో సర్చ్ అండ్ సీజర్ చేసి కస్టడీలోకి తీసుకునడం జరిగింది. అయితే కవిత, కేటీఆర్ వీళ్ళందరూ అప్పుడే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, అక్కడ అండర్టేకింగ్ ఇచ్చి వీళ్ళు ఉల్లంఘన చేస్తుండ్రు అది ఇది అన్నోళ్ళు ఇప్పటి వరకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఫైల్ చేసింది కాక ఉన్న కేసుని విత్డ్రా చేసుకుండ్రు. ఎందుకంటే కేసు ఇన్ఫ్రక్చువస్ అయిపోయింది, అది అరెస్ట్ చేయొద్దని వేసిన కేసు అరెస్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మీరు చూస్తే అండి, ఎవిడెన్సెస్ గురించి బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఇద్దరు జోడదొంగలు కాబట్టి ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఈ ఎవిడెన్సెస్ ఎందుకు ఉన్నాయి, ఈ సాక్ష్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, సాక్ష్యాలు భారతీయ జనతా పార్టీను లేకపోతే ఇంకో ఎవరైతే పోయి అక్కడ పెట్టారు కదా, సాక్ష్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇన్ని సాక్ష్యాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? మీరు ఆ రోజు ఫోన్లు ఇట్లా చూపెట్టినప్పుడు కూడా ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ డిలీట్ అయిన సాక్ష్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడడం లేదు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం లేరు, ఈ ఇండి అలయన్స్లో కరప్షన్కి పాల్పడ్డ ఏ నేత మాట్లాడడం లేదు, అరవింద్ కేజ్రీవాల్తో పాటు. సో ఇప్పుడు వాళ్ళే చెప్పాల, వాళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, కవిత డబ్బులను ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా చేసింది, ఆ డబ్బులు ఏ ఎలక్షన్లో కేజ్రీవాల్ వాడుకున్నాడో. సో సాక్ష్యాలు ఉన్నప్పుడు వీళ్ళు సాక్ష్యాల గురించి మాట్లాడుకుంటా మోడీ వస్తే ఈడీ వస్తుంది అంటే, మోడీ వస్తే ఈడీ వచ్చినా రాకున్నా సాక్ష్యాలు ఉన్నప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా ఈడీనైనా సిబిఐ అయినా స్టాట్యుటరీ ఏజెన్సీస్ అవి పని చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు కవిత అరెస్ట్ ఎన్నికల మీద ప్రభావమా? ఏం ప్రభావం లేదండి. అది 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 తన స్వయంకృతాపరాధం, అది తన పర్సనల్ ప్రాబ్లం. ఆమె క్రిమినల్ కేసులో చిక్కుకుంది. ఆమె క్రిమినల్ కేసు కొట్లాడాలా, నేను ఇదంతా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసు, నేను హిందుతురాలు, నేను ఒక విక్టిమ్ని అని చెప్పేసి మాట్లాడుతున్నామే. సరే, బాజాబ్తా నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకో. సో ఇప్పుడు తెలంగాణ మీద ఎటువంటి ఇంపాక్ట్ అవుతుందంటే, బీఆర్ఎస్ మొన్న ఆయన అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత మస్తు కష్టపడ్డది కానీ రాలేదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి అసలు స్థానం ఎక్కడనండి? అంటే ఒక రీజనల్ పార్టీ, స్టేట్లో గెలవని రీజనల్ పార్టీ లోక్సభకు పోయి ఏం చేస్తుంది? అబద్ధాలు చెప్పి గెలిచేసే మేనిఫెస్టో కాదు అది. It is a vision.
అదేవిధంగా రేపు మీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రైతు దీక్ష చేయబోతున్నారు. దానికి అనుమతులు వచ్చినట్లేనా, లేకపోతే ఏమైనా ప్రభుత్వం అడ్డుకునే అవకాశం ఉందా? అది ఎట్లా జరగబోతుంది రేపు రైతు దీక్ష?
రైతు దీక్ష భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో జరుగుతుంది. దానికి ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి దానికి ప్రభుత్వ అనుమతులు అన్నట్టు ఏముండయి. ఒక పబ్లిక్ ప్లేస్లో ఏదన్నా ర్యాలీస్ అవన్నీ కోసమే అనుమతులు అన్నట్టు ఉంటాయి. బట్ రిక్వైర్డ్ రిక్వెస్ట్ అండ్ ఏమైనా పర్మిషన్ ఉంటే ఆల్రెడీ తీసుకొని ఉంటారు. కానీ ఇది ఇక్కడ జరుగుతుంది దీక్ష కాబట్టి, అండ్ ఇక్కడ పబ్లిక్ స్పేస్లో కాదు, ఇక్కడ మన పార్టీ ఆఫీస్లో అవుతుంది కాబట్టి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు.
Thank you. ఇది మొత్తం మీద కవిత అంశంలో అది స్వయం కృతాపరాధం. ఆమె నేరం చేసినట్లు ఆమె క్రిమినల్ కేసులో ఇరుక్కుంది, ఆమె నిరూపించుకోవాలి న్యాయస్థానాల్లో విచారణలో అని చెప్తున్నారు. న్యాయాన్ని విరుద్ధంగా, న్యాయ సూత్రాలకు విరుద్ధంగా మాత్రం మేము ఎవరిని చేర్చుకోము. ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఇదే పాటించాము, మేము ఇక ముందు కూడా అదే పాటిస్తాము. అదేవిధంగా కేంద్రంలో ప్రకటించినటువంటి బీజేపీ ప్రకటించినటువంటి మేనిఫెస్టో అది 25 ఏళ్ల పాటు దేశానికి ఒక దిక్సూచిని అందించే విధంగా ఉంది. కేవలం ఒక ఎన్నికల మేనిఫెస్టో లాగా లేదు, చాలా సమగ్రంగా గొప్పగా ఉంది అని కూడా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రచనారెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, ఓటు Studio.